దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానమును వింటున్న మీ అందరికీ ప్రభు నామములో శుభములు వందనములు మీకు తెలియచేస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి కీర్తనల గ్రంథము నూట ముప్పై రెండవ కీర్తన పన్నెండవ వచనమును మనము చదువుకుందాం. యెహోవా సత్య ప్రమాణము దావీదుతో చేసెను, ఆయన మాట తప్పని వాడు. ప్రియులారా, మనము చదువుకున్నటువంటి ఈ దేవుని యొక్క వాగ్దానమును మనము గమనించినప్పుడు ప్రభు యొక్క వాక్యము తెలియచేస్తూ ఉంది కదా, యెహోవా తన సత్య ప్రమాణము దావీదుతో చేసెను, ఆయన మాట తప్పనటువంటి దేవుడు. ఏం చేశాడు దావీదుతో ప్రభు ప్రమాణము అని మన జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు, దావీదును దేవుడు ఇశ్రాయేలు ప్రజల మీద రాజుగా నియమించా. తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులకు న్యాయము తీర్చటానికి, తన ప్రజల మీద రాజుగా ఉండటానికి దావీదును ఎన్నుకొని దేవుడు అతనిని రాజుగా నియమించా. ఇప్పుడు నియమించిన తర్వాత ప్రభు దావీదుతో మాట్లాడుతూ అంటున్నాడు కదా, నీ తర్వాత నీ సంతానములో నుండి నీ కుమారుడైనటువంటి సొలొమోనును నేను ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా ఉంచుతాను, అతనిని పట్టాభిషేకం చేసి నీ తర్వాత నా ప్రజలను పరిపాలించేటువంటి అధికారమును నీ కుమారునికి నేను అనుగ్రహిస్తాను అని, అతని సింహాసనమును నేను స్థిరపరుస్తాను అని ప్రభువు దావీదుతో మాట్లాడుతూ ఉన్నా. దావీదుతో ఏ ప్రమాణమైతే చేశాడో, దావీదుతో దేవుడు ఏ వాగ్దానాన్ని అయితే చేశాడో ఆ వాగ్దానాన్ని ప్రభువు నెరవేర్చి దావీదు తర్వాత సొలొమోను ఇశ్రాయేలు ప్రజల మీద రాజుగా ఉండటానికి దేవుడు కృప చూపించాడో. అందుకే పరిశుద్ధ బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తున్న మాట, ఆయన దావీదుతో సత్య ప్రమాణము చేసెను, ఆయన మాట తప్పనటువంటి వాడు అని. మన దేవుడు మాట ఇచ్చాడా? ఆయన మాట తప్పేటువంటి దేవుడు కాదు. ఆయన ఒక్కసారి మనతో వాగ్దానం చేశాడా, ఆ వాగ్దానమును ప్రభువారు నెరవేర్చేటువంటి దేవుడై ఉన్నా. మనుషులు వారి ప్రయోజనముల కొరకు కొన్ని కొన్నిసార్లు మాట ఇస్తూ వాగ్దానములు చేస్తూ కొన్ని రోజులకి ఆ వాగ్దానాన్ని వారు మర్చిపోతా, మనతో చేసినటువంటి ఆ ప్రమాణములను వారు మర్చిపోతాడు. కానీ మనతో ప్రమాణము చేసినటువంటి దేవుడు, మనతో వాగ్దానం చేసినటువంటి దేవుడు మాట తప్పనటువంటి దేవుడు. God never fails. ఆయన ఎప్పుడు కూడా మాట తప్పనటువంటి దేవుడు. ఆయన మాట అవునంటే అవును, కాదంటే కాదన్నట్టుగానే ఉంటుంది. కాబట్టి ఈ రోజున దేవుని యొక్క వాగ్దానమును వింటున్న దేవుని బిడలారా, ప్రభువు నీతో ప్రమాణం చేశాడా? ప్రభువు నీతో వాగ్దానం చేశాడా? ఆయన మాటను నిలబెట్టుకునేటువంటి దేవుడు, నీతో చేసినటువంటి ప్రమాణమును ఆయన స్థిరపరిచేటువంటి దేవుడు. కనుక ఈ రోజున దేవుడు ఈ వాగ్దానము ద్వారా మనందరితో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. మాట తప్పని దేవుడు, మనం ఆరాధించేటువంటి దేవుడు కనుక మనతో దేవుడు ఏదైతే ప్రమాణము చేశాడో ఆ ప్రమాణమును ఆయన మన జీవితములలో తప్పక స్థిరపరచి మాట తప్పని దేవుడైనటువంటి ఆయన తన ప్రమాణములన్నీ కూడా మన జీవితములలో స్థిరపరచి తన శ్రేష్టమైనటువంటి దీవెనలతో ప్రభువు మనలను నింపునుగాక.